RGR 9 NEWS కి స్వాగతం.
జిందాబాద్ జిందాబాద్ బీజేపీ జిందాబాద్. భారత నాయకత్వం నరేంద్ర మోడీ గారు.
భారత నగర నాయకత్వం, భారత నగర నాయకత్వం, భారత్ మాతా కీ.
అందరూ ఈడే ఉండండి, మళ్ళీ ఒకసారి అందరూ గ్రూప్ ఫోటో తీద్దాం.
వచ్చండి, వేసుకున్నట్టు తొందరగా వచ్చేస్తుంది. రైట్ తమ్ముడు, అట్లా రైట్. రండి తొందర తొందర రండి.
ఉపాధి హామీ పథకం అన్నది చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి కార్యక్రమం. సుమారుగా 100కు పైన పనులు, రోడ్లు వేయడం అయితేనేమి, బిల్డింగ్లు కట్టడం అయితేనేమి, సచివాలయానికి సంబంధించిన పనులు చేయడం అయితేనేమి, నీటి కుంటలు అయితేనేమి, రకరకాల పనులు ఇందులో వస్తాయి. దీన్ని ఎఫెక్టివ్గా బాగా చేయగలిగితే గ్రామాల్లో గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడం సాధ్యమవుద్ది. 100 పని దినాలు తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి గ్రామంలో ఇవ్వగలిగితే, రోజుకు 300 రూపాయల చొప్పున వాళ్లకు డబ్బులు అందించగలిగితే వాళ్ళకి ఇబ్బంది లేని విధంగా ఈ పథకాన్ని తీసుకొని వచ్చినాం. గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ పథకం పూర్తిగా నిర్వీర్యమైంది, దుర్వినియోగమైంది. ఎవరైతే వాళ్ళని దాంట్లోకి దాన్ని దుర్వినియోగం చేయడం వల్ల విపరీతమైన అవినీతిమయమైంది. దీన్ని సరిచేయాల్సిన బాధ్యత కూడా కూటమి ప్రభుత్వం మీద ఉంది, మనందరి మీద ఉంది. అందుకనే నేను నా తెలుగుదేశం కార్యకర్తలను కానీ, నా జనసేన, నా భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, ఈ ఉపాధి హామీ పనుల్లో చురుగ్గా పాల్గొనాలని చెప్తాం. దానికి సంబంధించిన ఫీల్డ్ అసిస్టెంట్, వాటికి సంబంధించిన విషయాల మీద కూడా ఈరోజు క్లారిటీతో అందరికీ పంపిస్తా ఉన్నాం. సో దయచేసి నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, ఆదోనిలో మనం, ఆదోని నియోజకవర్గంలో మనం గెలిచింది ప్రజలకు మంచి చేయాలని, గ్రామాలను అభివృద్ధి చేసుకోవాలని. పెద్దలు గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ నుంచి మీనాక్షి నాయుడు గారు అయితేనేమి, అలాగే గుడిసె కృష్ణమ్మ గారు అయితేనేమి, అలాగే భాస్కర్ రెడ్డి గారైనా, శ్రీకాంత్ రెడ్డి అయినా, ఉమ్మి సలీం అయినా సరే, సకులశాల సమాజానికి సంబంధించినటువంటి మారుతిరావు గారైనా సరే, రామచంద్రయ్య గారు అయితేనేమి, వీళ్ళందరూ కూడా ఇదే కోరుకున్నారు. అదేవిధంగా తెలుగుదేశం భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి అధ్యక్షులు నీలకంఠ గారైనా సరే, లేదా మండల అధ్యక్షులైనా సరే, లేదా విట్టా రమేష్ గారైనా సరే, సావిత్రి గారైనా సరే, లేకపోతే జైన్ గారైనా సరే, మిగతా వాళ్ళు జనసేన మల్లప్ప అయినా సరే, మిగతా నాయకులందరూ కూడా ఈ ఉపాధి హామీ పనుల్ని ఎఫెక్టివ్గా చేస్తామని ప్రమాణం చేసి ఈరోజు చేశాం. అందరి సహకారంతో, అందరి అనుమతి తీసుకొని ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ కార్యక్రమాన్ని రాబోయే రోజుల్లో మరింత పర్ఫెక్ట్గా చేస్తామనే నమ్మకం నాకుంది. దయచేసి నా తెలుగుదేశం, నా జనసేన, నా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా ఇబ్బంది పడకుండా దీన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటా ఉన్నాను. కొంతమంది ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఆవేదన వ్యక్తం చేయడానికి కారణం కూడా ఉంది. భారతీయ జనతా పార్టీలో కానీ, తెలుగుదేశం పార్టీలో కానీ, జనసేన పార్టీలో కానీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు చేరుతా ఉన్నారు అనే భావన కూడా చేస్తా ఉన్నారు. ఏమండి, ఎలక్షన్లకు ముందు మాతో పోట్లాడినారు, ఈరోజు వచ్చి పార్టీలో చేరుతా ఉన్నారు, మాకు ఇబ్బంది కాదా అని అడుగుతున్నా. 100కు 100% అందరికీ కూడా నేను క్లారిఫికేషన్ ఇస్తాను. ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బంది పడే అవకాశమే లేదు. అయ్యా, భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం కూటమికి మనకు సుమారుగా 53% ఓట్లు వచ్చినాయి. మిగతా ఈ 53% ఓట్లను రాబోయే రోజుల్లో 75%కి పెంచుకోవాలంటే మరింత మంది కార్యకర్తల్ని, మరింత మందిని గ్రామాల్లో కానీ, మండలాల్లో కానీ, లేదా నియోజకవర్గాల్లో వాళ్ళని మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరెవరైతే మంచి కార్యకర్తలు, ఎవరెవరైతే పార్టీలో మన భావాలు నచ్చి వాళ్ళు కూడా ఎంతో నరకయాతన అనుభవించారు. వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలందరూ నన్ను వచ్చి కలిసి చెప్తా ఉన్నారు, అయ్యా మేము నరకయాతన పడ్డాము ఈ పార్టీలో అని చెప్తా. వాళ్ళందరూ కూడా ఈరోజు మన మంచి ఆలోచనలను, కూటమికి సంబంధించిన మంచి పనులను చూసి ఈ పార్టీలోకి చేరాలని కోరుకుంటున్నారు. సో దయచేసి వాళ్ళందరినీ ఆహ్వానిద్దాం. నేను చాలా స్పష్టంగా చెప్తాను, నిన్న దాకా 100కు 100% వాళ్ళెవరూ కూడా ఎలక్షన్లో మనకు పనిచేయలేదు, మనకు వ్యతిరేకంగా పనిచేశారు. అది నిజం, పచ్చి నిజం. మొట్టమొదట ప్రాధాన్యత నా ఎవరైతే ఎలక్షన్లో నా గెలుపు కోసం ప్రయత్నం చేశారో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకే మొట్టమొదటి ప్రాధాన్యత ఉంటుంది. ఎవరైతే ఈ రోజు పార్టీలోకి చేరుతున్నారో వాళ్ళందరినీ కూడా పార్టీ పని చేయమని అడుగుదాం. కొంతకాలం వాళ్ళని కూడా పరిశీలిద్దాం. వాళ్ళు పని చేస్తున్న క్రమంలో వాళ్ళకి తర్వాత రోజుల్లో బాధ్యతలు ఇచ్చే అవకాశం కూడా ఆలోచన చేద్దాం తప్ప ఎట్టి పరిస్థితుల్లో ఎవరూ కూడా అభద్రతా భావానికి లోను కావద్దు, ఎవరూ భయపడద్దు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు వచ్చి మన దగ్గర చేరుతున్నారు కాబట్టి అరే మనకు ప్రాముఖ్యత ఉండదేమో అని కొంతమంది భయపడతారు. అది కూడా నిజం కాదు. అందరూ కూడా ప్రశాంతంగా ఉండండి. నేను మళ్ళీ మళ్ళీ విన్నవించుకుంటున్నా, నా తెలుగుదేశం పార్టీ, నా భారతీయ జనతా పార్టీ, నా జనసేన కార్యకర్తలే అత్యధికంగా లబ్ధి పొందుతారన్న విషయాన్ని మాత్రం గట్టిగా.